Mass TV news కి స్వాగతం. భారతీయ Engineering Science and Technology Innovation University 2024 మే 17 నుండి 18వ తేదీ వరకు పరిశోధనలో సృజనాత్మకత మరియు ఆవిష్కరణలపై 3వ అంతర్జాతీయ సదస్సును హైదరాబాద్లో నిర్వహించారు.
Doctor Lakshmi Eswari, CDAC centre head, CDAC, Minister of Electronics and Information Technology, భారత ప్రభుత్వం ముఖ్య అతిథిగా హాజరై వివిధ రంగాలలో పరిశోధనలో సృజనాత్మకతను చేర్చడం మరియు సిడిఏసి యొక్క విధుల గురించి నొక్కి చెప్పారు. శ్రీ విశ్వనాథ్ నాయక్, మాజీ director, Information Technology Academy, engineering మరియు అనుబంధ రంగాలలోని సమస్య పరిష్కార సాంకేతికతల గురించి వివరించారు. Best Innovation University Chancellors Doctor Roopa Vasudevan వినూత్న ఉత్పత్తులు మరియు పరికరాలకు దారితీసే ఇంటర్ డిసిప్లైనరీ పరిశోధనల గురించి ప్రతినిధులకు వివరించారు. ప్రో వైస్ ఛాన్సలర్ డాక్టర్ నాగజ్యోతి ప్రతినిధులకు స్వాగతం పలికారు మరియు విద్యార్థులు, అధ్యాపకులలో పరిశోధన మరియు ఆవిష్కరణలను బెస్ట్ ఇన్నోవేషన్ విశ్వవిద్యాలయం ఎలా ప్రోత్సహిస్తుందో వివరించారు. ఈ సదస్సులో వివిధ రాష్ట్రాలు, విదేశాల నుండి సుమారు 300 మంది ప్రతినిధులు పాల్గొని పరిశోధన పత్రాలను సమర్పించారు. ఉత్తమ పేపర్ ప్రజెంటర్లకు అవార్డులు మరియు ప్రతినిధులందరికీ సర్టిఫికేట్లు పంపిణీ చేశారు.
Hold on. Please hold. Yeah. Okay. It's okay, sir.
Cheese.
Yeah, ready, sir? One second more, wait.
Wait, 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 wait. Yeah.
Thank you very much for being here. This is Dr. Roopa Vasudevan from Bharatiya Engineering Science and Technology Innovation University of Mangrove Lakeside, Sathya Sai District in Andhra Pradesh. We are a state private university of Andhra Pradesh, and we are here today with a very unique conference where 110 institutions have participated. More than 285 registrations and more than 150 paper presentations have been made. This is called as the Innovation and Research. As you would see, Bharatiya Science and Technology Innovation University, we are the first innovation university of India. And we cut across all disciplines, all departments, whether it's computer science or engineering or management, law. It is powered by innovation. Innovation, experimentation through our laboratories. We believe that education should go to the every doorstep of an individual. Therefore, we promote accessibility and affordability of education.
And we have more than 3,000 students studying with us from various backgrounds. We have bachelor's, master's, and PhD programs. And I'm truly amazed at today's turnout in this conference. And it was a great event participated by more than 200 individuals online and offline, and so many paper presentations with our Dr. Nagajyoti was heading the conference as a convener. And it's wonderful.
Academics and కాన్ఫరెన్స్కి convener. మనకి 110 కాలేజెస్ నుంచి కాన్ఫరెన్స్ అటెండ్ చేయడానికి పార్టిసిపెంట్స్ వచ్చారంట. ఈ పార్టిసిపెంట్స్ ఎలాగంటే అన్ని కాలేజీలో టీచర్స్గా పనిచేసేవాళ్ళు, ఇండస్ట్రీలో సైంటిస్ట్గా వర్క్ చేసేవాళ్ళు, చాలా గవర్నమెంట్ పొజిషన్లో హైగా ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ వచ్చి వాళ్ళు చేసిన పరిశోధనల గురించి ఈరోజు ప్రజెంట్ చేశారంట. సో మనకి ఒక 250 పేపర్ల వరకు వచ్చినాయి. అందులో ఈ రోజు 110 పేపర్లు ఇక్కడ ప్రజెంట్ చేశారు. మనది బెస్ట్ ఇన్నోవేషన్ యూనివర్సిటీ మనది ఆంధ్రాలో ఉందంట, గోరంట్లలో. సో అక్కడిక్కడ మనకు కూడా రీజనల్ ఆఫీస్ ఉంది. సో ఇక్కడ మనం హైదరాబాద్లో మనం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసాము. సో చాలా మంది వాళ్ళు చేసిన ఈ 1 ఇయర్లో ఏం చేశారు ఆ రీసెర్చ్ గురించి ఈరోజు చెప్పడం అయితే జరిగింది. సో చాలా మంది పార్టిసిపెంట్స్ వాళ్ళు డిఫరెంట్ సబ్జెక్ట్స్లో చేస్తున్నారంట. లైక్ ఫుడ్ సైన్స్లో కానీ, computer science, engineering various subjects, ఇంకా సైన్స్లో కానీ, ఆర్ట్స్, అన్నీ కూడా కవర్ అయ్యి ఈరోజు మొత్తం 110 పేపర్స్ పబ్లిష్ అయ్యాయి. Thanks అండి.
బ్రాంచెస్ ఇక్కడ ఏమైనా పెడుతున్నారు? హైదరాబాద్లో ఏమైనా బ్రాంచెస్?
ఇది రీజనల్ ఆఫీస్ మాత్రమే, క్యాంపస్ అయితే గోరంట్లలోనే ఉంది.
Thank you.